సో ఈ సినిమాకి అంటే డైరెక్ట్ OTT వచ్చేసింది. బట్ థియేట్రికల్ రిలీజ్ అనుకునే ఉంటారు కదా!
లేదు, లేదు, లేదు.
లేదా?
This was
first నుంచి?
లేదు, ఇది done for OTT.
always for OTT, and I think in the near future there'll be many more films which will be made for OTT original, because that format itself is slightly
Okay. For OTT. హ్మ్.
Yeah, aimed at OTT.
different. ఒక kind of conversational this things without like giving you banger banger, ఇక్కడ ఇంటర్వెల్ లో బ్యాంగ్ అయిపోవాలనో, ఎవ్రీ 10-20 మినిట్స్ కి హైల్ రాసుకునో రాసిన సినిమాలు కానీ కూడా ఉంటాయి. ఇప్పుడు బిఫోర్ సన్ రైజ్ ఉంది, బిఫోర్ సన్సెట్, బిఫోర్ అవి థియేటర్లో చూస్తారు.
హ్మ్.
There's a culture west లో, there's a culture, even if it's a slow pace drama, even it's like very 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 realistic drama, థియేటర్కి వెళ్ళి చూసే ఆనవాయితీ అక్కడ ఉంది. బట్ ఇక్కడ ఏంటంటే కొన్ని కొన్ని చిన్న సినిమాలు పెద్ద సినిమాలు అన్నది భేదం కాదు నేను అంటుంది. ఆ ఫార్మాట్, ఆ ఫ్లో ఆఫ్ థింగ్స్ మీరు చూసినప్పుడు ఒక ఆఫీస్ నుంచి వచ్చి సరదాగా, లేదంటే ఒక సండే ఆఫ్టర్నూన్ సరదాగా పెట్టుకొని చూస్తే అలా వెళ్ళిపోయే కైండ్ ఆఫ్ లో ఉంటుంది ఇది.
ఓకే. ఓకే.
సో This was producer నాకు ఫస్ట్ కలిసినప్పుడు కూడా OTT original లాగా డిజైన్ చేసాం ఈ కథననే చెప్పారు.
హ్మ్.
So that's how it is.
okay.